శుభోదయం. అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా యువతకు యువజనోత్సవ శుభాకాంక్షలు. నేటి యువత నరేంద్రుని అంటే వివేకానందుని స్ఫూర్తితో ముందుకు నడవాలి. అమెరికాలో చికాగో నగరంలో జరిగిన సర్వమత సమ్మేళనంలో కేవలం రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడడానికి అనుమతి పొందినటువంటి వివేకానందుడు తన ఉపన్యాసాన్ని సోదర సోదరీమణులారా అంటే my dear brothers and sisters, మన భారతీయత అనేది ఉదార చరితానాం వసుధైక కుటుంబకం. ఎంతటి ఉదాత్తమైన భావన, ఎంతటి దివ్యమైనటువంటి ఆలోచన. అందుకే అన్నారు, ప్రపంచ దేశాలను ముందుకు నడిపించేటువంటి ఒక రథములో మన భారతదేశం చోదకుని స్థానములో కూర్చొని ముందుకు నడిపిస్తుంది. టార్చ్ బేరర్ అంటారు కదా, ఒలింపిక్స్లో టార్చ్ బేరర్. అలా జీవితం అనేటువంటి ఈ ఒలింపిక్స్లో ధర్మ మార్గములో సత్య మార్గములో ముందుకు వెళ్ళాలంటే భారతీయులను మార్గదర్శన చేసుకోవాలి, చేసుకొని విదేశీయులు కూడా ముందుకు నడిపేటువంటి గౌరవమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో భారతదేశం నిలుస్తుంది. మన మువ్వన్నెల జెండా మధ్య అశోక చక్రం ప్రపంచ దేశాలన్నింటిలోనూ ఉన్నత స్థితిలో ఎవరెస్ట్ శిఖరం పైన స్థాపించబడినటువంటి మువ్వన్నెల జెండా రెపరెపలాడుతూ ప్రపంచానికే ఆదర్శప్రాయంగా మార్గదర్శకంగా నిలుస్తుంది.
భారత్ అంటే ఏమిటో తెలియని పాశ్చాత్యుల యొక్క మనసులలో చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళనములో ఎంతోమంది మత పెద్దలు, పెద్ద పెద్ద మతాల అధినేతలు, పెద్దలు, మతాధిపతులు రాగా వారందరి ఉపన్యాసం ముగిసిన తరువాత చివరి క్షణములో రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడడానికి అనుమతి పొందిన వివేకానందుడు మన జాతీయ జెండా రెపరెపలాడేలా చేశాడు చికాగో సర్వమత సమ్మేళనంలో. అప్పటికి కానీ తెలియదు పాశ్చాత్యులకు హిందూ మతం, హైందవ మతం, సనాతన భారత ధర్మం అనేది ఒకటి ఉందని తెలియని వారి కళ్ళు తెరిపించారు. చెవిటితనంతో, అంధత్వంతో కళ్ళు మూసుకుని పోయి చెవిటితనంతో చెవులు వినిపించని పాశ్చాత్యులు చెవులు తుప్పు వదిలేలా, కంటికి నిరుమట్లు గొలిపేలా మన భరతమాత చైతన్యమూర్తిని వారి ముందు దర్శింపచేశారు మన వివేకానందుల వారు. ఆ తరువాత శ్రీమద్ భగవద్గీత ఒక పాశ్చాత్యుడు, ఒక జర్మన్ ఎడ్విన్ ఆర్నాల్డ్ అనేటువంటి వ్యక్తి భగవద్గీతను ఆంగ్లంలోకి అనువదించాడు. తెలుగులో శ్రీమద్ భగవద్గీత అంటాం కదా, దాన్ని ఆంగ్లంలో the song of the Celestial అనే పేరుతో ఎడ్విన్ ఆర్నాల్డ్ ఆంగ్ల భాషలోకి అనువదించిన తరువాత దానిని చదివినటువంటి అమెరికా ఆధ్యాత్మిక తత్వవేత్తలు రాయ్ ఎమర్సన్ గారు, ఆయన భావన ప్రపంచంలో అమెరికా మాత్రమే నాగరిక దేశమని, అమెరికా సాహిత్యమే ప్రపంచానికి మార్గదర్శకమని నమ్మినటువంటి ఎమర్సన్ కళ్ళు కూడా తెరిపించింది భగవద్గీత ఆంగ్ల భాషలోకి అనుభవించి అనువదించిన తరువాత. భగవద్గీతను చదివిన తరువాత ఆయన అభిప్రాయం వింటే ప్రపంచమంతా ఆశ్చర్యపోతుంది. నేను ఇంతవరకు మా అమెరికానే ఒక గొప్ప దేశం, ఒక నాగరిక దేశం, సాహిత్య రంగంలో ఉన్నతమైన స్థానంలో ఉండవలసిన దేశం మా అమెరికా అనే భావనను ఆ రోజు తొలగించింది. ఆయన ఏమన్నారు తెలుసు కదా, భారతీయ భారతీయత సనాతన హిందూ ధర్మాన్ని గురించి తెలియాలంటే సకల వేదములు ఉపనిషత్తుల సారంగా రూపుదిద్దబడి మహాభారత యుద్ధ మధ్యంలో అర్జునునకు శ్రీకృష్ణ పరమాత్ముని చేత బోధింపబడినటువంటి ఆ ఏడు వందల శ్లోకములు పద్దెనిమిది భాగములు ఆయన కళ్ళు తెరిపించాయి. భారతీయ సాహిత్యమే ప్రపంచానికి మార్గదర్శకమని ఆయన అంగీకరించారంటే మన ఘనత ఎలా విదేశాలకు విస్తరించిందో అర్థమవుతుంది. అలాగే పరమహంస యోగానంద గారు కూడా భగవద్గీతను అమెరికన్ ఇంగ్లీషులోకి అనువదించారు. ఎందుకంటే ఆయన ఒక కారణ జన్ముడు, గురువు యొక్క అనుమతి పొందినటువంటి ఒక గొప్ప శిష్యునిగా పరమహంసగా ఆయన అమెరికాకు వెళ్ళి అమెరికాలో మన సనాతన ధర్మాన్ని, భారతీయతను చాటి చెప్పినటువంటి గొప్ప మహనీయుడు పరమహంస యోగానంద. ఈ విధంగా ఎంతోమంది మన దేశ ఘనతను విదేశాలలో వ్యాపింపజేసినటువంటి ఒక మహా మహా గొప్ప సంస్కృతి సాంప్రదాయము కలిగినటువంటిది మన భారతదేశం. కాబట్టి అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని యువజనులు కేవలం ఉత్సవాన్ని నామమాత్రంగా జరుపుకోకుండా ఆదర్శంగా తీసుకొని వివేకానందుని వంటి మహనీయుల యొక్క అడుగు జాడలలో కనీసం ఒకటి రెండు అడుగులు వేయగలిగిన మనం ఒక భారతీయునిగా జన్మించినందుకు భరతమాత ముద్దు బిడ్డలని సగర్వంగా తల ఎత్తుకొని విదేశాలకు చెప్పడానికి మనకు సర్వ అధికారాలు చేకూరుతాయి. శుభం భూయాత్.